నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నేను మీ jaya shankar sistla. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష్ మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్, సోమవారం సంకష్టహర చతుర్థి వస్తోంది. పుష్య బహుళ పక్ష చవితి తిథి. ఆ రోజున ఆ సంకష్టహర చతుర్థిని లంబోదర సంకష్టహర చతుర్థిగా జరుపుకునేటటువంటి తిథి కాబట్టి చెప్పండి, సంకష్టహర చతుర్థిని ఎలా చేసుకోవాలి, ఎలాంటి కార్యాల కోసం, ఎలాంటి కామ్యాల కోసం చేసుకోవచ్చు?
తప్పకుండా అమ్మ. ఈసారి వచ్చే సంకష్టహర చతుర్థి సోమవారం నాడు వస్తుంది, 29వ తారీఖు. 29 అంటే రెండో నెంబరు, అంటే చంద్రుడు.
పైగా సోమవారం.
సోమవారం చంద్రుడు. పుబ్బా నక్షత్రం, శుక్రుడు అధిపతి
అవును,
ఏంటి. తర్వాత ఉత్తరా నక్షత్రం,
రవి.
రవి అధిపతి. సో వీళ్ళందరి బ్లెస్సింగ్స్ గణపతి రూపంలో మనకు అందాలంటే చక్కటి పూజా విధానం ఉంది. దాన్ని కనుక మీరు చేయగలిగితే, అంటే 3-4 రోజులు ముందే చెప్తున్నాం కాబట్టి, అర్క గణపతి అని దొరుకుతుంది. అంటే యాక్చువల్గా అర్క గణపతిని భూమిలోంచి తీయాలి,
దానికి కూడా నిర్దిష్టమైన సమయాలు ఉంటాయి తీయటానికి.
నిర్దిష్టమైన సమయం ఉంటుంది. 100 సంవత్సరాలు పైబడిన చెట్టు యొక్క వేరు గణపతి రూప ఆకృతిలో మారిపోతుందన్నమాట భూమిలోనే, అవసరం లేదు.
మనం మళ్ళీ చెక్కించాల్సిన అవసరం
అది ప్రత్యేకమైన ఉపాసకులు ప్రత్యేకమైన తేదీల్లో ప్రత్యేకమైన దినాల్లో తీస్తేనే లభ్యమవుతుంది. అలభ్య యోగం అది, అంత ఈజీగా దొరికేది కాదు. బట్ తెల్ల జిల్లేడు వేరుని గణపతి ప్రతిమలుగా చేసి బయట షాపుల్లో, పూజా షాపుల్లో అమ్ముతున్నారు.
అమ్ముతుంటారు.
అర్క గణపతిని వేప చెక్కతో చేసిన పీట మీద పెట్టి పూజించాలి.
ఓ
ఇది ఏంటంటే పరిహారం ధనాకర్షణ, జనాకర్షణ, సర్వకార్య జయం.
బ్యూటిఫుల్.
ధనాకర్షణ, జనాకర్షణ, సర్వకార్య జయం. సో ఆ అర్క గణపతిని ఆ రోజు ముందు రోజు మీరు తెచ్చుకొని ఏర్పాటు చేసుకొని సాయంత్రం పూట ప్రదోషకాలంలో ఉత్తరా నక్షత్రం వచ్చిన తర్వాత మీరు, ఎందుకంటే అది అమ్మవారి నక్షత్రం, మహాలక్ష్మీదేవి నక్షత్రం.
రైట్,
వచ్చిన తర్వాత సంకష్టహర చతుర్థి మీరు మామూలుగా మీ అలవాటు ప్రకారం ఎలా చేసుకుంటారో అలా చేసుకొని పూజాధికారులు ధూపదీప నైవేద్యాలు సమర్పించి చేసుకోవడం ద్వారా దీనికి ఒక ప్రత్యేకమైన మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని చెప్పుకుంటూ చేయడం ద్వారా ధనాకర్షణ, జనాకర్షణ, సర్వకార్య సిద్ధి
జరుగుతుంది. అయితే ఇక్కడ నాదో ప్రశ్న అండి. ఇప్పుడు 100 సంవత్సరాలు ఒక ఆ మొక్కకి లేకపోతే చెట్టుకి వస్తే గాని ఆ స్వామి రూపాంతరం చెందరు అని అనుకున్నప్పుడు ఇప్పుడు మరి పూజా స్టోర్స్ లో చాలా విరివిగా దొరికిపోతున్నాయి.
దొరుకుతుంది,
దానికి పవర్ ఉంటుంది అనుకోవచ్చా?
ఉంటుంది అనుకోవాలంతే.
<laughs> ఉంటుంది అనుకోవాలా?
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ, న్యాచురల్గా న్యాచురల్ అసలు మనలాంటి వాళ్ళ దగ్గరికి రాదు, అది రాదు.
<laughs> రైట్, న్యాచురల్ రాదా? దానికి కూడా యోగ్యం ఉండాలంటారా?
యోగ్యత ఉండాలి. దాన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లోనే ఉపాసకులు మాత్రమే బయటికి తీయగలుగుతారు, ఎవరు పడితే వాళ్ళు తీయలేరు. సాక్షాత్తు గణపతే.
అర్క
అది కనుక మీ ఇంట్లో ఉంటే మీ ఇంట్లో 100 తరాల దరిద్రం పోతుంది,
బాబా బాబా
అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు మీ సొంతం అవుతాయి.
దొరకడం కూడా దుర్లభం అండి.
దుర్లభం, దొరకటం కూడా దుర్లభం.
అంత ఈజీగా దొరకదు.
అది పూర్వకాలంలో తీసేవాళ్ళు మహానుభావులు. నాకు తెలిసి మైసూర్లో గణపతి సత్యానంద స్వామీజీ దగ్గర ఉంది. వారు ఆ దానికి ప్రత్యేకంగా చెట్టుకి చెట్టుతో సహా వేరుతో సహా ఒక రూమ్ కట్టించి గ్లాస్ రూమ్లో పెట్టి సంరక్షించి పూజ చేస్తున్నారు.
ఓ, పూజ చేస్తున్నా.
ఏంటి? సో అది అలభ్యం.
అద్భుతం, అద్భుతం.
ఇప్పుడు దాని గురించి మనం అప్రస్తుతం, అది దొరకదు. దొరికిన దాంతో తెల్ల జిల్లేడు వేరుని అర్కం అంటారు, తెల్ల జిల్లేడు వేరుతో చెక్కింది అర్క గణపతి అంటారు. సో అంత ఫలితం దొరకపోయినా తెల్ల జిల్లేడు సాక్షాత్ గణపతి స్వరూపం కాబట్టి ఇంకా అదే దానిగానే భావించాలి.
రైట్
అదే మన ఇంటికి వచ్చినట్టుగా మనకు అంత భాగ్యమే ఉందని అంతే ఉందని అనుకోని తద్భవతి.
అనుకోవాలి. ఎందుకంటే యద్భావం తద్భవతి. <chuckles>
ఎందుకంటే దొరకని వాటి గురించి మనం ఇప్పుడు సంజీవిని గురించి హిమాలయాల్లోకి వెళ్ళి తెచ్చే మునగాళ్ళు ఎవరైనా ఉన్నారా?
దొరకదు కదా.
ఆంజనేయ స్వామి తప్ప.
అవును అవును.
అలాగే ఇలాంటివి అన్నమాట.
<laughs> రైట్.
సో అందుకని దాన్ని తీసుకొచ్చుకొని పూజ చేసి వేప చెక్కతో చేసిన పీట మీద స్వామివారి ప్రతిమ నుంచి పూజ చేయాలి.
చేసుకుంటే
గరికతో పూజ చేసి గరికతో, పూలతో, తెల్ల చామంతులతో విశేష
ఎలా అండి అర్చన? ఏ ఏ స్తోత్రాలు చేస్తూ చేయాలి? అసలు ఎలా చేయాలి?
గణపతి అష్టోత్తరం, గణపతి అష్టోత్తర శతనామ స్తోత్రాలు కానీ, గణపతి సహస్రనామ స్తోత్రం కానీ, అంటే ఈ అర్చనా విధానాన్ని ఇలాగే చేయండి అని మనం చెప్పట్లా. ఎందుకంటే ఎవరి సౌకర్యం వాళ్ళది, ఎవరి ఆసక్తి వాళ్ళది, ఎవరి భక్తి వాళ్ళది.
అవును.
కనీసం అష్టోత్తర శతనామాలు అందరికీ తెలుసు కాబట్టి ఆ అష్టోత్తరంతో చేసుకొని పూజ చేసుకొని, ముఖ్యంగా నివేదన కొబ్బరి బెల్లము కలిపిన చిమ్మిరిని నివేదించాలి.
కొబ్బరి లౌస్ అంటారు.
కొబ్బరి లౌజులాగా కొబ్బరి బెల్లము కలిపిన కొబ్బరి బెల్లము నువ్వులు
నువ్వులు కూడా.
దాన్ని నివేదించాలి. బూందీలతో చేసిన లడ్డూలు పెడితే ఇంకా విశేషం. బూందీ లడ్డు అంటే బెల్లము బూందీ కలిపి మీరు ఇంట్లో తయారు చేయాలి, షాపులో కొనుక్కొచ్చింది కాదు. బూందీ లడ్డు అనగానే షాప్లో దొరుకుతుందని తీసుకొచ్చి పెడితే అది పనికిరాదు.
ఇంట్లో చేసుకో.
ఇంట్లో బెల్లంతో చేయాలి. బెల్లము శనగపిండితోని బూందీ లడ్డు చేసి స్వామివారికి నివేదించాలి.
బ్యూటిఫుల్.
నివేదించి దీనికి ఒక మంత్రం ఉంది, ఆ మంత్రాన్ని మనం ఆ రోజంతా స్మరించుకోవచ్చు, మీరు ఎప్పుడైనా స్మరించుకోవచ్చు. ఆ రోజు విశేషం ఓం గం గణపతయే నమః, వరవరద విజయప్రదాయ శ్రీ గణేశాయ నమః.
రైట్. ఏంటి సార్?
ఓం గం గణపతయే, ఓం గం గణపతయే వరవరద విజయప్రదాయ శ్రీ గణేశాయ నమః. ఓం గం గణపతయే వరవరద విజయప్రదాయ శ్రీ గణేశాయ నమః. ఈ మంత్రంతోని
రైట్. ఎన్నిసార్లు చేయాలి సార్?
108 సార్లు తగ్గకుండా చేసుకుంటే మంచిది. ఇప్పుడు అదే నేను గమనిస్తున్నాను మన సోషల్ మీడియాలో, ఎంత తేలిగ్గా అయిపోయే పరిహారం ఉంటే అంత ఎక్కువగా ఆదరణ లభిస్తుంది. అంటే ఇట్లా చిటికేస్తే మారిపోవాలి, ఇన్స్టెంట్గా కావాలి.
అన్నీ అంతే, ఇన్స్టెంట్
సో అంత ఇన్స్టెంట్గా అంత సులభంగా లభించేవి అంత సులభంగానే వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి.
అందుకని కాస్తైనా మనకి దైవభక్తి అనేది ఉండాలి, చేయాల్సిన పద్ధతిలో చేసుకోవాలి. 108 సార్లకు తగ్గకుండా ఈ మంత్రాన్ని చేసుకొని ఈ పూజా విధానంతో ఆ రోజు సంకష్టహర చతుర్థి రోజు 29వ తారీఖు సోమవారం సాయంత్రం 4:30 వరకు పుబ్బా నక్షత్రం ఉంది. తర్వాత ఉత్తరా నక్షత్రం వస్తుంది. ఆ సమయంలో ప్రదోష వేళలో సాయంత్రం పూట, ప్రదోషం అంటే 5:30 నుంచి 6:30 అనుకోండి, లేకపోతే 6 to 7 అనుకోండి ప్రదోషం. ఈ ప్రదోష వేళలో ఈ స్వామివారికి పూజ చేసుకుంటే విశేషమైన ధనాకర్షణ, జనాకర్షణ, సర్వకార్య దిగ్విజేత సిద్ధి.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. చాలా చాలా అద్భుతంగా తెలియజేశారు సార్. సంకష్టహర చతుర్థి చాలా మంది చేసుకుంటూ ఉంటారు. అయితే ఎలా చేసుకోవాలి, ఎన్నిసార్లు చేసుకోవాలి, ఇట్లాంటి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఎన్నిసార్లు అంటే మీరు ఏం చెప్తారు?
ఏది
సంకష్టహర చతుర్థి ఏదైనా ఒక కామ్యం ఉంది, చాలా పెద్ద కోరికే ఉంది, అంటే ఇన్నేళ్ళు అయిపోయింది పిల్లలు పుట్టట్లేదు, ఇది జనధనం అయినప్పటికీ స్వామి తీర్చినటువంటి కోరిక ఏముంటుంది, ఆయన అన్ని తీర్చగలరు కాబట్టి పెళ్ళి అయిపోయి కొన్నేళ్ళు అయిపోతుందండి పిల్లలు లేరు అని అన్నప్పుడు కూడా సంకష్టహరాన్ని చేసుకుంటూ ఉంటారు.
ఏముండదు. అవును,
అలాంటి వాళ్ళు ఎన్నిసార్లు చేసుకోవాలి?
ఇన్నిసార్లు లెక్కలేదండి. మనం దాన్ని ఒక హ్యాబిట్గా పెట్టుకొని ప్రతి సంకష్టహర చతుర్థికి నియమ నిబంధనలతో చేసుకుంటూ ఉంటే, నెలకు ఒకసారి చేసుకుంటే విశేషమైన ఫలప్రదం ఉంటుంది.
నెలకోసారి.
ఎందుకంటే మన కోరికలు అనంతమైనవి, ఒక కోరికతో తీరేది కాదు. ఇప్పుడు పిల్లాడు పుట్టలేదు అని ఇప్పుడు ప్రస్తుతం మన కోరిక, పుట్టిన తర్వాత ఆరోగ్యంగా ఉండాలనేది కోరిక, తర్వాత వాడు ఐశ్వర్య బాగా విద్యావంతుడు అవ్వాలనేది కోరిక, తర్వాత కోరికలే కోరిక వాటికి.
అవును, కోరికలే కోరికలు.
అంటే మన శ్రద్ధా భక్తులు కొలమానం.
Right
మనం ఎంత శ్రద్ధగా చేస్తున్నాం, ఎంత నమ్మకంతో చేస్తున్నాం.
right
నమ్మకం వేరు, విశ్వాసం వేరు.
right.
So ఎంత నమ్మకంతో చేస్తున్నాం అనే దాని మీద ఫలితం అనేది ఆధారపడి ఉంటుంది. మనం భక్తి ప్రపత్తులతో పూర్తిగా మన మనసు అనే పుష్పాన్ని స్వామివారి పాదాల దగ్గర అర్పించి నమ్మకంతో నాయనా నువ్వే శరణు అని కనుక మనం చేస్తే తప్పకుండా ఆయన అడిగి మరీ వరాల్ని కోరికల్ని తీరుస్తాడు.
Beautiful sir, thank you sir, thank you so very much. నమస్తే.
ఆయుష్మతి భవ.